నీకేమో రథం లేదు, రథం లేకుండా నిన్ను యుద్ధానికి పంపిస్తున్నాను అని అన్నప్పుడు, తండ్రి నీ దయ నా మీద ఉంది, నువ్వు నన్ను కరుణాదృష్టితో చూస్తున్నావు, అలాగే భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్వదించి పంపించాడు, అదే మనకి రక్షా కవచంలాగా ఉంది, దానికన్నా వేరే రథం ఏం కావాలి స్వామి అని అన్నాడు వృషకేతు. దానికన్నా ఏం కావాలి, దాన్నే నమ్ముకుని నేను యుద్ధానికి వెళ్తాను అని వెళ్తూ, నిన్న మనం చెప్పుకున్నట్టుగా ప్రదక్షిణ, పెద్దలకి ప్రదక్షిణ నమస్కారం, భీముడికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి యుద్ధానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని అన్నాడు. మంచి సంప్రదాయం. భీముడు కూడా ఆశీర్వదించి పంపించాడు. యవనాశ్వుడు ఈ వచ్చినవాడు మహాయోగిలాగా ఉన్నాడు అని అనుకున్నాడు. అక్కడ తెలుగు పద్యంలో చాలా బ్రహ్మాండంగా చెప్పారు. మహాయోగి, మహాయోగి ఎట్లా ఉంటాడు? యోగము మనకి సిద్ధించింది అనటానికి ఏమిటి సంకేతం చెప్పండి? యోగ సిద్ధి కలిగింది ఎంతో కొంత, దానికి ఏమిటి సంకేతం చెప్పండి? యోగంతో ఏమవుతుందో తెలుసా? ముందు భయం అనేది పోతుంది. యోగంతో అయ్యేదేమిటి? భయం పోతుంది. అందుకనే నాయన వచ్చారు దత్తక్రియాయోగా చెప్పించటానికి. చక్రధరు, కామేశ్వరరావు గారు, ఇక్కడ కూడా టీచర్లు ఉన్నారు. ప్రతిరోజు క్రియాయోగం అభ్యాసం చేయండి, ప్రాణాయామం చేయండి, యోగాసనాలు వేయండి. యోగంతో భయం పోతుంది. ఒట్టి భయమే కాదు, మృత్యు భయం కూడా పోతుంది. యోగంతో మృత్యు భయం పోతుంది. అన్ని భయాల్లోకి పెద్ద భయం ఏది? ఏదండి భయం? మృత్యు భయం, మరణ భయం. అమ్మో పోతామేమో భయం, అందరికీ భయం ఉంటుంది. ఆ భయాన్ని యోగం తీసేస్తుంది. యోగంతో ఆ భయం పోతుంది. అలా ఒక్కడే వచ్చి ఇంతమంది సైన్యం ముందు నిలబడితే యోగి కాక మరెవరు? యోగికే కదా భయం పోయేది. అలా కర్మపాశాలు తెంచుకోవటానికి నిలబడి ఉన్న యోగిలాగా ఉన్నాడు ఈ వృషకేతువు. ఈ వృషకేతువు యొక్క మనస్సులో ఇంతైనా కూడా మృత్యు భయం అనేది నాకు కనిపించటం లేదు. అంత ధైర్యంగా వచ్చి యుద్ధంలో నిలబడ్డాడు. ఒంటరిగా ఉన్నాడు, సైన్యాన్ని కూడా తెచ్చుకోలేదు. ఎదుట మహాసైన్యము నిలబడి ఉంది, మహావీరుడనైన నేను ఉన్నాను, అయినా కూడా జంకు లేదు, భయం లేదు, నిలబడి ఉన్నాడు. అది యోగం. అందుకనే మహాయోగిలాగా ఉన్నాడు. దిక్కులన్నీ కంపించిపోయేలాగా నేను చతురంగ సైన్యంతో గొప్ప ఆర్భాటంగా వచ్చాను, అయినా కూడా ఈ వృషకేతువు నన్ను లెక్క చేయకుండా ఉన్నాడు. నన్ను కాకపోయినా నా చతురంగ బలాన్ని, సైన్యాన్ని కూడా లెక్క చేయటంలా. ఇది ఆశ్చర్యం. చూశారు? అందుకనే యోగిలాగా ఉన్నాడు, సింహంలాగా గర్జిస్తూ ఉన్నాడు. ఇలా మృత్యు భయం లేకుండా ఉన్నాడే, ఎవరు వీడు? మనస్సులో ప్రశ్న వచ్చింది, ఎవరు? ఉన్నట్టుండి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. శత్రువులు పట్టి చూసుకున్నాడు, కాంటాక్ట్ లిస్ట్లో ఏమైనా ఉన్నాడా అని. లేడు.
తెలియదు, ఎవరో కొత్త మనిషి, ఎందుకు వచ్చాడో తెలియదు, ఎందుకు ఈ యుద్ధమో తెలియదు యవనాశ్వుడికి. ఒకడే వచ్చాడు, ఆలోచన చేస్తున్నాడు. ఎవరు? యోగికి మాత్రమే ఇటువంటి ధైర్యం ఉంటుంది, మహావీరులకి మాత్రమే ఇంత ధైర్యం ఉంటుంది. అందువల్ల ఈ మహాయోగీశ్వరులాగా నాకు కనిపిస్తున్న వీడెవడో తెలుసుకోవాలి అని చెప్పి ఆ వృద్ధుడైన యవనాశ్వుడు యువకుడిగా ఉండేటువంటి ఆ వృషకేతువుని చూసి అడుగుతూ ఉన్నాడు. ముఖంలో చిరునవ్వులు మెరుస్తూ ఉన్నాయి. నువ్వు నేలపై ఉన్నావు, నేను రథం మీద ఉండి యుద్ధం చేస్తూ ఉన్నాను, ఇది ధర్మం కాదు. కాబట్టి నేనిచ్చే రథాన్ని తీసుకుని ఆ రథం మీద ఎక్కి యుద్ధం చేయంటాడు. అంటే అప్పుడు, ఓ వీరా, నువ్వు ఇప్పటికే చాలాసేపు యుద్ధం చేసి అలసిపోయావు, నేను విశ్రాంతిగా ఉన్నాను, కాబట్టి నేనిప్పుడు ఒక మంచి రథాన్ని నీకు ఇస్తున్నాను, తీసుకో. అప్పుడు నేనేమిటో చూపిస్తా, మనం ఇద్దరం బాగా బ్రహ్మాండంగా యుద్ధం చేయొచ్చు. కులం కశ్యప సంభూతం. ఎవరు నువ్వు అని అడిగాడు కదా. ఎవరయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేమిటి, నీ ఊరేమిటి, నీ వంశమేమిటి, ఎవరిని పెద్దలు? దానికి చెప్తున్నాడు సమాధానం. కులం కశ్యప సంభూతం మామకం రవిభాసితం. కశ్యప వంశంలో పుట్టాను నేను. ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే, కర్ణుడు కాశ్యపేయ, కశ్యప పుత్రుడు సూర్యుడు, సూర్యుడి వంశంలో పుట్టాడు కాబట్టి కశ్యప సంభూతం, సూర్యపుత్రుడు కదా కర్ణుడు, అందుకనే కశ్యప సంభూతం మామకం రవిభాసితం పృథివ్యాం నాపరోదాత ఎంబినా జనకస్సమే. మా తండ్రి గారి అంత దాత ప్రపంచంలో ఇప్పటి వరకు పుట్టలేదు, అటువంటి మహాదాని అయిన కర్ణుడు మా నాన్న అని చెప్పాడు. ఆహా, ఎంత బాగుంటుంది అలా చెప్పుకోవడానికి. అంత పెద్ద దాత, అంత పెద్ద దాని మా నాన్నగారు. సభామధ్యే ద్రౌపదీచ క్లిష్యతి ఏన వీక్షిత. అలాగే కర్ణుడు చేసిన తప్పు చెప్పడం కూడా మర్చిపోలా వృషకేతు. ఆ రోజు ఆ సభా మధ్యంలో ఏడుస్తూ ఉండేటువంటి ద్రౌపదిని చూసి కూడా ఎవరైతే పట్టించుకోలేదో, ఎవరైతే కాపాడాలి అని అనుకోలేదో, ధర్మాదయో నగణిత దుర్యోధన హితైషిణ, ధర్మరాజు మొదలైన వాళ్ళని లెక్క చేయకుండా దుర్యోధనుడికే మేలు చేయాలి అని ఎవరైతే అనుకున్నారో మనస్సులో, ధర్మాదయ అంటే గుణాలు, గుణాల్ని పట్టించుకోలేదు, గుణాల్ని దూరం పెట్టేశాడు. ఎవరి కోసం? దుర్యోధనుడి కోసం. దుర్యోధనుడికి మేలైతే చాలు, ఇదే కర్ణుడికి వేరే అన్నీ తెలుసు కానీ ఏమీ చేయడు. ఎందుకో? దుర్యోధనుడు. దుర్యోధనుడికి మంచిదైతే చాలు, ఏం చేసైనా పర్వాలేదు, దుర్యోధనుడికి మంచిదవ్వాలి. ఇది కర్ణుడి బుద్ధి. అది కూడా గుర్తు చేసుకుని చెప్తున్నాడు. వినానతం స్థితో యస్తు తస్య పుత్రం నిబోధమాం.
ఆ రోజు అలా సభా మధ్యంలో అన్నీ మరిచిపోయి ఆ దుర్యోధనుడికి సహాయం చేశాడే ఆ కర్ణుడి పుత్రుణ్ణి నేను అని అంటూ సురపతి నర్థి చేసిన యశోనిధి, ఇంద్రుణ్ణి దానాలు పుచ్చుకునే వాళ్ళలాగా చేసినవాడు మా నాన్న. అందరికీ ఇచ్చేవాడు ఇంద్రుడైతే ఇంద్రుడికి మా నాన్న నుంచి పుచ్చుకోవాల్సి వచ్చింది. ఇచ్చేవాడు కాస్త పుచ్చుకునేవాడు అయిపోయాడు. అందుకనే సురపతి నర్థి చేసిన యశోనిధి, ఆయన కీర్తి. ఇంద్రుడు వచ్చి నాయనా నీ కర్ణ కవచాలు నాకు ఇస్తావా అని అడిగాడు కదా. కర్ణకుండలాలు కవచాలు, ఈ పరిస్థితి. అంత యశోనిధి, అంత కీర్తి మా నాన్నగారిది అని పొగుడుతూ, ఏ ఊళ్ళో అయితే చెట్లు రాళ్ళు గొడ్లు కూడా మహాదాతలుగా వ్యవహరించాయో అక్కడ పశువులు కూడా అడగకుండానే పాలిచ్చేవిట కర్ణుడి రాజ్యంలో, అంగరాజ్యంలో కర్ణుడి వల్ల. రాళ్ళు కూడా దానం చేసేవిట, దొర్లుకుంటూ దగ్గరకు వచ్చేవిట, నన్ను ఏదైనా ఉపయోగించుకోండి అని, ఇళ్ళు కట్టుకోండి అని ఇటుకలు రాళ్ళు దగ్గరికి వచ్చేవిట. చమత్కారం. ఎక్కడైతే రాళ్ళు రప్పలు కూడా మహాదాతలుగా ఉన్నాయో అలాంటి ఊరు మాది. అలాంటి నాన్నగారు మా నాన్నగారు కర్ణుడు. ఏ మహానుభావుడైతే సాక్షాత్ ఇంద్రుణ్ణి కూడా యాచకుడిగా చేశాడో ఆ కర్ణుడు మా నాన్న. అటువంటి మహాదాత. నువ్వు రథం దానం చేస్తానంటున్నావు, నేను ఎట్లా తీసుకోను?